Hello friends, this is Naga Vamshi Krishna. You're watching P V K Entertainments. Friends, ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్దాం అనిపించి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఓ చిన్న కుటుంబం కోసం మీకు ఒక కథ చెప్పాలనిపించింది, అందుకే ఇలా మీ ముందుకి రావడం జరిగింది. అనగనగా ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో వెంకటయ్య, లక్ష్మమ్మ అనే దంపతులు. పెళ్ళై చాలా సంవత్సరాలైంది, కొడుకు కానీ కూతురు కానీ పుట్టలేదు. సంతానం కోసం ఆ లక్ష్మమ్మ చెయ్యని నోములు లేవు, వ్రతాలు లేవు, ఎక్కని గుడిమెట్లు లేవు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోతున్నది. దగ్గర దగ్గర ఒక ఐదారు సంవత్సరాలు దాటింది. సంతానం కోసం ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎన్నో దేవుళ్ళను మొక్కారు, ఎంతోమంది వైద్యులను సంప్రదించారు, లాభం లేకుండా పోయింది. కానీ ఒకరోజు మాత్రం ఓ గుడి దగ్గర ఓ చిన్న జ్యోతిష్కుడు ఉంటే ఎందుకో మనసాపక ఒకసారి అక్కడికి వెళ్ళింది లక్ష్మమ్మ. వెళ్ళి, అయ్యగారు నా ఒక్కసారి నా జాతకం చూస్తారా, నా చెయ్యి చూసి ఏమైనా నా సంతానం కోసం ఏమైనా చెప్తారా, అసలు నాకు సంతానం కలిగే అదృష్టం ఉందా లేదా ఒకసారి చెప్పగలరా అని చెప్పి చెయ్యి చూపించింది. అప్పుడు ఆ గురువుగారు చూసి చాలాసేపు అబ్జర్వ్ చేశారంట చేయిని. చూడగా సంతాన రేఖ ఉంది, సంతానం కలుగుతుందని తెలిసిందంట. అయితే వెంటనే గురువు వెంటనే ఆ జ్యోతిష్కుడు వెంటనే ఆమెను చూసి ఒక మాట అన్నారట, అమ్మ నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని ఒక మాట అన్నారట. ఆ మాట వినిన వెంటనే ఆ లక్ష్మమ్మకి ఎంత ఆనందం కలిగిందంటే చాలా ఆనందపడిపోయింది. వెంటనే రా పక్కనే ఉన్న వెంకటయ్యతో అంటూ ఉందనమాట, చూసారా అయ్యా నాకు సంతానం కలగదన్నావు కదా, ఇగో సంతానం కలుగుతుందని అయ్యరోలే చెప్పారు, గురువుగారే చెప్పారు, తప్పకుండా నాకు సంతానం కలుగుతుంది, తప్పకుండా కలుగుతుంది అని చెప్పేసి చాలా ఆనందపడింది, సంబరపడిందట. అయితే ఆ మాట చెప్తూనే ఆ జ్యోతిష్కుడు ఇంకో మాట కూడా చెప్పాడట. ఏంటంటే, ఏ సంతానం అయితే నీకు కలుగుతుందో ఆ సంతానంతోనే నీకు ప్రాణగండం కూడా ఉందమ్మా అని ఒక మాట చెప్పారట. ఆ మాటలు విన్న వెంటనే వెంకటయ్యకి భయం పట్టుకుందట. వెంటనే వెంటనే వెంకటయ్య అంటూ ఉన్నాడట, సంతానం కో సంతానం కోసం ఇంత తాపత్రయపడుతుంది ఈమె, ఆ సంతానంతోనే ప్రాణగండం ఉందంటున్నారు ఏంటి మీరు అంటే, అది తప్పకుండా జరుగుతుందని నాకు మా ఒక మాట చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్కుడు. వెంటనే రామ వెంటనే అక్కడ ఉన్నటువంటి వెంకటయ్య చెప్తూనే ఉన్నాడట, ఏమని, లక్ష్మమ్మ నీకు చెప్పేది అర్థం కావట్లేదు, నీకు సంతానం కలిగితే ప్రాణగండం ఉందని జ్యోతిష్కులు చెప్తున్నారు, ప్రాణాలు తీసేటువంటి సంతానం దేనికి చెప్పు, ఇప్పుడు నీకు నేనున్నాను, నాకు నువ్వున్నావు, సరిపోతుంది కదా, మరి ఇంకా ఎందుకు చెప్పు, ఇవన్నీ అవసరమా అని ఒక మాట అంటూ ఉంటే ఆ లక్ష్మమ్మ ఒక మాట అన్నదట. ఏంటి, ఆడదానిగా పుట్టినందుకు అమ్మ అనిపించుకోకపోతే ఎలాగండి, అమ్మ అనిపించుకుంటేనే కదా ఆడదాని పుట్టుకో ఒక అర్థం ఉంటుంది. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను తప్పకుండా నవమాసాలు మోసి ఓ బిడ్డకు మాత్రం జన్మనిచ్చి తీరుతాను అని ఒక ఒక పట్టు పట్టిందంట. తప్పకుండా నేను తప్పకుండా నేను ఆ బిడ్డకి ప్రాణం పోస్తాను అని ఒక మాట అనుకున్నదంట. అనుకున్న ప్రకారంగానే తొమ్మిది నెలలు నిండాయి.
నిండిన వెంటనే ఉన్నటువంటి మంత్రసాని లోపల తీసుకుని వెళ్ళి ప్రసవవేదనతో బాధపడుతున్నటువంటి లక్ష్మమ్మ దగ్గర మంత్రసాని ఉందట. బయట మాత్రం కంగారు పడుతూ భయపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడట ఇక్కడ ఉన్నటువంటి వెంకటయ్య. చాలాసేపు అయింది, అరుపులు కేకలు తప్ప ఏమీ ఇదవ్వట్లేదు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడట వెంకటయ్య. అనుకోకుండా మంత్రసాని బయటకు వచ్చి ఒక మాట చెప్పింది, నీకు కొడుకు పుట్టాడు అని చెప్పిందంట. వెంకటయ్య వెంటనే ఒక మాట అన్నాడట, ఆ సంగతి సరే కానీ లక్ష్మమ్మ పరిస్థితి ఏంటి, లక్ష్మమ్మ బాగానే ఉంది కదా అని అడిగాడట. ఆ లక్ష్మమ్మ ఆ వెంటనే అక్కడ ఉన్నటువంటి మంత్రసాని కూడా చెప్తున్నట్టు ఏమని, ఏ ఇబ్బంది లేదు, లక్ష్మమ్మ కూడా బాగానే ఉంది అని ఒక మాట అన్నదట. ఇతని ఆనందానికి అంతు లేకుండా పోయిందట. చాలా సంబరపడ్డారట. లక్ష్మమ్మ వెంకటయ్యలు ఇద్దరు కూడా ఆ కుమారుని అల్లారు ముద్దుగా పెంచుతున్నారట, అల్లారు ముద్దుగా పెంచుతున్నారట. అనారోగ్య కారణం వల్ల వెంకటయ్య చనిపోయాడు. ఈ కుమారుడి యొక్క పూర్తి భారం లక్ష్మమ్మ మీదే పడింది. కొడుకుని ఎంత బాగా పెంచుతున్నదంటే అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నదట, గుండెల్లో పెట్టుకుని పెంచుతున్నదట. అయితే ఏది కావాలన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో తీసుకొచ్చి ఇచ్చేసేదట. అయితే ఈ కొడుకు పెరుగుతూ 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 కాలేజీకి వెళ్ళే వయసు వచ్చిందట. కాలేజీకి వెళ్తున్నాడు మనవాడు. కాలేజీకి వెళ్తున్నాడు. ఎంత బాగా తయారై వెళ్తున్నాడంటే త తల్లి ఎక్కడ కష్టపడి సంపాదిస్తేస్తున్నదో ఇతను వీడికి అవసరం లేదు, ఎక్కడ ఏం చేస్తున్నది అనేది అనవసరం, వీడు ఎంజాయ్ చేస్తున్నాడా లేదా, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడట. అయితే ప్రతిరోజు కాలేజీకి వెళ్ళే ముందు ఏదో ఒక చిన్న గొడవ, ఏదో చిన్న తగాదా తల్లితో, ఏదో ఒక గొడవ పెట్టుకుని వెళ్ళేవాడట. అంత గొడవ పెడుతున్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఊరుకుంటారా? అడిగేవారట, ఏంటి నీ కొడుకు ఎప్పుడు ఏదో గొడవ పెట్టుకుని వెళ్తూ ఉంటాడు, అది అసలు ఏంటి నాకు అర్థం కావట్లేదు అంటే వెంటనే తల్లి చెప్తున్నట, ఏం మాట్లాడుతున్నావు, నా కొడుకు నా మీదే కదా మందలించేది, నన్నే కదా తిట్టేది, నిన్ను కాదు కదా, నా కొడుకు బంగారం, ఏం మాట్లాడుతున్నావు, మేలిమి బంగారం నా కొడుకు, నీకు అనవసరం, నీ భార్య నువ్వు పో పో అని చెప్పి గట్టిగా కసిరేసేది. కొడుకు అంటే అంత వాత్సల్యం ఉందట ఆ తల్లికి. తల్లి కదా అలాగే ఉంటుంది, మరి ఏ తల్లికైనా అలాగే ఉంటుంది. సురేష్ కాలేజీకి వెళ్తూ ఉన్నాడట. అనుకోకుండా ఒకరోజు ఒక అమ్మాయి పరిచయం అయింది. అమ్మాయి పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఆ స్నేహం కాస్త ప్రేమ వరకు వెళ్ళింది. ఈ ప్రేమికురాలికి, ఈ అమ్మాయికి ఏది కావాలన్నా సురేష్నే పట్టుకునేది. సురేష్తో చాలా చక్కగా మాట్లాడేది, సురేష్తో చాలా స్నేహంగా ఉండేది, ప్రేమగా ఉండేది. ఈ ప్రేమకు బాగా లోబడిపోయాడంట ఇక్కడ ఉన్నటువంటి సురేష్. అయితే ఒకరోజు లవర్ బర్త్డే చేయాలి, డబ్బులు లేవు, ఎలా? ఇంటి దగ్గరకు వచ్చాడట. అన్ని పోపు గిన్నెలు అవి ఇవి డబ్బాలు చిప్పలు అన్నీ చూశాడట. ఎక్కడ ఒక్క రూపాయి కూడా దొరకలేదు. అన్నీ ఖర్చులు అయిపోయాయి కాబట్టి ఎక్కడ ఒక రూపాయి లేదట. అయితే ఇంటి దగ్గర తల్లి ఊడుస్తూ ఉందంట. ఇతను ఆలోచిస్తూ ఉన్నాడట, డబ్బులు ఎలా డబ్బులు ఎలా డబ్బులు ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడట. అనుకోకుండా తుడుస్తున్నటువంటి అమ్మ చేతి గాజులు కనబడ్డాయి ఈ సురేష్కి.
వెంటనే అక్కడికి వెళ్ళాడట. అమ్మ ఆ గాజులు తీసి అన్నాడట. దేనికి నాన్న అని అడిగిందట. లేదమ్మా నాకు అర్జెంటుగా కావాలి, మా లవర్ బర్త్డే చేయాలి, నాకు అసలు డబ్బులు లేవు, నువ్వు గాజులు ఇస్తే తాకట్టు పెట్టేసి నేను డబ్బులు తీసుకుని వచ్చి బర్త్డే చేసేస్తాను, తర్వాత చూద్దాంలే, నువ్వు ముందైతే గాజులు. లేదురా నాన్న ఎలా ఇస్తాను చెప్పు, మీ నాన్న పోతున్నప్పుడు పోయే ముందు నాకు ఇచ్చిన ఓ చిన్న బహుమానం రా ఇది, దీనిలోనే చూసుకుంటున్నాను మీ నాన్నని, ఇది తప్ప ఇంకేదీ లేదురా నా దగ్గర, అర్థం చేసుకోరా కొడకా నేను ఎంత చక్కగా చెప్పినా కూడా చాలా రాక్షసంగా మారాడంట. మరి అమ్మ నువ్వు ఇస్తావా ఇవ్వవా, ఒక్కటే మాట, ఇస్తావా ఇవ్వవా? లేదురా నాన్న ఈ మాత్రం ఇవ్వలేను రా నాన్న అని చెప్పి ఎంతో ప్రాధేయపడిందట తల్లి. చాలా రాక్షసంగా మారినటువంటి సురేష్ ఏం చేశారంటే చేతిని పట్టుకొని గట్టిగా లాగేసి గాయం చేసి మరీ గాజులు తీసుకొని వెళ్ళిపోయాడట. తల్లి ఎంత ప్రాధాయపడినా వినిపించుకోలేదట, వెళ్ళిపోయాడంట. చక్కగా గాజులు అమ్మేసుకున్నాడు, డబ్బులు తెచ్చుకున్నాడు, బర్త్డే కూడా చేశాడు, చాలా హ్యాపీగా గడిచిపోయింది. ఈ విషయాన్ని కూడా చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారు కూడా అడిగారట, ఏంటి ఇంత రాక్షసంగా మారాడు, ఏం పెంచుతున్నావు ఏంటంటే, నీకెందుకు, నా గాజులే కదా తీసుకెళ్ళింది, నా కొడుకే కదా, నా కొడుకు బంగారం పో అని చెప్పి నవ్వుతూ వాళ్ళని పంపించేసి మనస్సులో మాత్రం కుంగిపోతున్నదట. బాధని ఎలా భరించాలో తెలియని పరిస్థితిలో చాలా ఇబ్బంది పడుతున్నదట లక్ష్మమ్మ. అక్కడ బర్త్డే కంప్లీట్ అయింది కదా, బర్త్డే అయింది. కొన్నాళ్ళ పాటు సురేష్ వాళ్ళ ఎవరితో చాలా చక్కగా ఎంజాయ్ చేశాడండి, అంతా బాగానే ఉంది. అనుకోకుండా కొన్ని రోజుల నుంచి కలవడం మానేసింది. ఏం చేస్తున్నదో తెలీదు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తున్నది, ఏం చేయాలో తెలియట్లేదు, వాడికి ఏం అర్థం కావట్లేదు, ఏంటి పరిస్థితి, ఏం జరిగిందో తెలియని పరిస్థితిలో ఉన్నాడట. అయితే ఒకరోజు అనుకోకుండా కాలేజీకి రావడం జరిగిందట అమ్మాయి. ఇతను కూడా కాలేజీకి వెళ్ళాడు. గట్టిగా అడిగాడట, ఏంటి అసలు నువ్వు కలవట్లేదేంటి, ఏం చేస్తావు అసలు, ఏమనుకుంటున్నావు నువ్వు, రేపో మాపో మా అమ్మకి చెప్పేసి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, నువ్వేంటి ఇలా తయారు అంటే ఒకటే మాట అన్నదట, ఏంటి పెళ్ళా, నిన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు అర్థం కావట్లేదు నేను చెప్పేది, పెళ్ళి గిల్లి జాంతానాయి అవ్వదు, పెళ్ళి గిల్లి అని ఆశలు పెట్టుకోకు నువ్వు, ఎందుకంటే నీకన్నా బెస్ట్ సంబంధం మా నాన్న నాకు తెచ్చారు, సూపర్ సంబంధం, అమెరికాలో ఉంటాడు, లక్షల కొద్ది డబ్బు, మంచి ఆస్తి, సొంత ఇల్లు, పొలాలు, చాలా చక్కగా ఉంది ఫ్యామిలీ. నీ దగ్గరే ఉంది, నీ దగ్గర నాకు బర్త్డే చేయడానికి డబ్బులు లేక అమ్మ గాజులు అమ్మి తెచ్చాను అన్నావు, అంటే అవి తప్ప ఇంకేం లేవు నీ దగ్గర, మరి నేను చేసుకుని నేనేం సుఖపడతానరా, అవసరం లేదు నువ్వు నాకు, నీ పన్ను చూసుకో అని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పి వెళ్ళిపోయింది. ఇక్కడున్న సురేష్ పరిస్థితి ఏమైందంటే ఏమీ చెయ్యలేని పరిస్థితి, ఏమీ అనలేని పరిస్థితి. సింపుల్గా తాగుడికి అలవాటు పడ్డాడు. ఎంత బాగా తాగడం అలవాటు పడ్డాడంటే తన ఇంటికి వెళ్ళే రూట్లోనే పడిపోయే పరిస్థితి. అంత చక్కగా తాగి రోడ్డు మీద పడిపోవడం, రోజు వాళ్ళ అమ్మ తీసుకొని రావడం, ఇంటికి తీసుకొని వెళ్తూ ఉండడం, ఇది ఒకటే పని అయిపోయింది.
తాగా తాగా ఏమవుతుందండి, కొన్ని సంవత్సరాల తర్వాత, ఓ రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాల తర్వాత తాగి తాగి ఉన్నటువంటి గుండె సిగరెట్ల వల్ల, తాగుడు వల్ల గుండె కాస్త పాడైపోయింది. ఒకరోజు ఇంటికి రాలేదట కొడుకు, ఇంటికి రాలేదు. మొత్తం వెతుకుతున్నది, ఊరంతా వెతుకుతున్నది, విపరీతమైన వర్షం పడుతున్నది. వెళ్ళి చూసరికల్లా ఒక చెట్టు కిందనో ఎక్కడో ఒక దగ్గర పడున్నాడు. లేపిందట. ఏడుపు, అసలు వర్షం ఉంది కాబట్టి ఆమె ఏడుపు కనబడలేదు, కానీ అంత దారుణంగా ఏడ్చిందట. ఏడ్చి ఏడ్చి ఏం చేయాలో తెలియక కొడుకుని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసింది. డాక్టర్ ఒక మాట అన్నాడట, అమ్మా బతికే అవకాశం చాలా తక్కువ, హార్ట్ మరీ దారుణంగా అయింది, గుండెకి రంధ్రం పడిందమ్మా, చాలా కష్టం తల్లి అన్నాడట. ఎంత ఖర్చైనా పర్లేదు, నా ప్రాణం పోయినా పర్లేదు, నా కొడుకు బతకాలి, ఏం చేస్తారో చేయండి అయ్యా అని చెప్పేసి ప్రాధేయపడి బతిమలాడడం మొదలుపెట్టింది. సరేనమ్మా, దీనికి కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది, ఎలా సంపాదించి తెస్తావో అమ్మా, కొన్ని లక్షలు ఖర్చు అవుతాయని చెప్పిందట. సరే అని చెప్పేసి వెంటనే ఒక దగ్గరికి వెళ్ళింది, ఇంటి పేపర్లు తీసుకుని వెళ్ళింది, తాకట్టు పెట్టేసింది, డబ్బులు కూడా తెచ్చింది, ఇల్లు అమ్మేసింది అని చెప్పుకోండి. లిటరల్గా చెప్పాలంటే ఇల్లు అమ్మేసింది, డబ్బులు తీసుకొని వచ్చింది. డాక్టర్ గారి చేతులు పెడితే సరిపోవమ్మా అన్నాడట. తన దగ్గర ఉన్నది అదొకటే ఉంది, ఇంకెలా ఎలా సంపాదించాలో తెలియదు. చివరికి ఏం చేసిందంటే బాధని తట్టుకోలేక, ఎలా బతికించాలో తట్టుకోలేక, వాడు చనిపోతే ఇంకా నేనెందుకు అనుకున్నదేమో ఆ పిచ్చి తల్లి పాపం ఒక మాట అడిగిందంట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత డాక్ డాక్టర్ గారి నుంచి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక మాట అడిగిందంట, అయ్యా నా కొడుకు లేకుండా నేనైతే బతకలేను, నా వల్ల కాదు, ఏం చేయాలో తెలియట్లేదు నాకు, ఇన్ ఇటువంటి పరిస్థితి నాకు అర్థం కావట్లేదు, నాకు ఒక చిన్న కోరిక మాత్రం తీర్చండి అయ్యా, నా చివరి కోరిక తీరుస్తారు కదయ్యా అని చెప్పేసి డాక్టర్ గారి దగ్గర మాట తీసుకుందంట. నేను చనిపోతే ఒకవేళ నా గుండె నా కొడుక్కి సరిపోతుంది అంటే నా కొడుక్కి పెట్టేయండి అయ్యా అని ఒక మాట అన్నదట. వెంటనే డాక్టర్ ఏం మాట్లాడుతున్నావమ్మా, బతికే ఉన్నావు, అంత చక్కగా ఉన్నావు, ఏంటి ఆ మాటలు అంటే, బతకనయ్యా అని చెప్పి బిల్డింగ్ పైనుంచి దూకేసింది ఆ తల్లి. బిల్డింగ్ పైనుంచి తల్లి దూకేసింది. డాక్టరు స్టన్ అయిపోయాడట, స్టన్ అయిపోయాడు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్న డాక్టర్. కట్ చేస్తే కొడుకు బతికాడు. కొడుకు బతికిన వెంటనే కళ్ళు తెరిచిన వెంటనే అమ్మాయి వచ్చిందా అని అడిగాడు. ఏం చేయాలి విన్ని, అమ్మాయి రాలేదా, అమ్మాయి వచ్చింది కదండి అని అడిగాడట. డాక్టర్ అప్పటికే కళ్ళ ముందు జరిగిన సంఘటన కళ్ళ ముందే, డాక్టర్ కళ్ళ ముందే జరిగింది కదా, లాగిపెట్టి కొట్టాడంట. కొట్టి, ఇప్పటికైనా మారరా నాయనా, ఇప్పటికైనా మారు, నిన్ను వంచించి వెళ్ళిపోయిన అమ్మాయి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, నువ్వు ఎంత కష్టాలు పెట్టినా ఎన్ని బాధలు పెట్టినా ఓర్చుకొని మరీ నీ ప్రాణాన్ని నిలబడపెట్టడానికి తన ప్రాణాలని తీసుకున్నంత ప్రేమను చూపించిన తల్లి మాత్రం నీకు కనబడట్లేదు.
ఇప్పుడు నువ్వు బతుకున్నావు అంటే నీ తల్లి పెట్టిన ప్రాణభిక్ష. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ తల్లి మళ్ళీ నీకు పునర్జన్మనిచ్చి చనిపోయింది అని ఒక మాట చెప్పాడట. సురేష్ ఏం చేయగలడు? ఏమీ చేయలేడు. ఏడుస్తున్నాడట. ఎంత ఏడుస్తున్నాడంటే తను చేసిన తప్పులను గుర్తు చేసుకొని వెక్కి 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 ఏడుస్తున్నాడట. అమ్మా, నేను నువ్వు ఉన్నప్పుడు నేను నీ విలువను గ్రహించలేకపోయాను, నేను గ్రహించలేకపోయాను, తప్పు చేశానమ్మా అని బాధపడ్డాడు. అమ్మా, వీలుంటే నన్ను మళ్ళీ ఒకసారి బతికి నన్ను నీ చెప్పుతో కొట్టు తల్లి, నన్ను నన్ను శిక్షించు అని ప్రాధేయపడుతున్నాడు. తల్లి ఎప్పుడు శిక్షించదు కదా, తల్లి ఎప్పుడూ శిక్షించదు. ఇక్కడ చూస్తే కథలో స్టార్టింగ్లో జ్యోతిష్కుడు ఒక మాట చెప్పాడు, నీకు కలిగిన సంతానం వల్ల నీకు ప్రాణాపాయం ఉంది అని. పుట్టిన వెంటనే చచ్చిపోవాలని ఏమి రూల్ లేదండి. పుట్టిన తర్వాత ఎదుగుతూ కొంచెం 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 చంపుతూ చివరికి ఇలా చంపేయడం కూడా చావే, ఇలా పోవడం కూడా చావే, ఇది కూడా గండమే కాదంటారా? ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తల్లికి ఇబ్బంది పెడుతూ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేరంటారా? ఉన్నారు కదా. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, అమ్మాయి కన్నా అమ్మ చాలా చాలా ముఖ్యం. అర్థమైందా ఫ్రెండ్? అర్థం చేసుకోండి. తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి. తల్లిదండ్రులు లేకపోతే నువ్వు లేవు, గుర్తుపెట్టుకో ఫ్రెండ్, నీకే చెప్తున్నా, గుర్తుపెట్టుకో. తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి. దయచేసి వృద్ధాప్య వృద్ధా వృద్ధాశ్రమాల్లో వేసేకండి నాన్న, వృద్ధాశ్రమాల్లో వేసేకండి. వాళ్ళకి మీ దగ్గరున్న దానికన్నా వంద రెట్లు నరకం అది కదా. వృద్ధాశ్రమాల్లో వేసేయడం కానీ, కిం కించపరచడం కానీ, చులకనంగా చూడడం కానీ చెయ్యకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కథ మీకు చెప్పాలనిపించి మీకు దగ్గరకు వచ్చాను. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.